అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు అనుభవజ్ఞులైన స్పెషలిస్ట్ డాక్టర్ చే చికిత్స చేయబడును. Every life matters. Maurya hospitals.
Keshava Smruthi Mandali నూతన భవన సముదాయ నిర్మాణ కార్యక్రమానికి Bhoomi Pooja కార్యక్రమం సోమవారం అంగరంగ వైభవంగా జరిగింది. మునగాలపాడులో జరిగిన ఈ కార్యక్రమానికి పలువురు అతినత మహారథులు హాజరయ్యారు. అంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, అలాగే భాజపా పార్టీ నేతలు, కార్యకర్తలు, సంఘ సేవకులు అందరూ హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం వారిలో కొందరు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Keshava Smruthi Mandali సంఘం వాళ్ళు ఈ భవన సముదాయం నిర్మాణం కోసం పూనుకున్నారు. పెద్దలు చాలామంది డోనర్లు ఉన్నారు. మరి వాళ్ళందరికీ అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏది కానీ డొనేషను అంటే ఇవ్వకపోతే ప్రాజెక్టులు రావు. ఇవంతా వ్యాపారంతో డబ్బులు వచ్చిండేవి కాదు. ఇది ఈ సంస్థలకంతా డొనేషన్లతోనే ఆర్గనైజేషన్ డెవలప్ చేసేదానికి, మన సంస్కృతి కాపాడేదానికి, అనాథులైన పిల్లల్ని వాళ్లకు శిక్షణ ఇచ్చి వాళ్ళని భారత భారీ ఫ్యూచర్ పౌరులుగా తీర్చిదిద్దే దాంట్లో ఇటువంటి కార్యక్రమాలు మొదలుపెట్టారు. అందులో భాగంగా కొంతమంది పెద్దలు భూములు ఇచ్చారు, కొంతమంది కోట్ల రూపాయలు ఇచ్చేదానికి ముందుకు వచ్చారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మీడియా ద్వారా, మీలాంటి మీడియా ద్వారా ముందుకు తీసుకొని వస్తే ఇంకా చక్కగా ప్రజలు ఆదరించేదానికి అవకాశం.
Thank you. ఈ Bhoomi Pooja కార్యక్రమానికి విచ్చేసిన విరజానంద స్వామి మనతో ఉన్నారు. తనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి నమస్తే అండి. స్వామి, ఇది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇంత పెద్ద ఎత్తున చాలా మంది కూడా తరలి వచ్చారు ప్రజలు. ఇది ఇది దేనికి సంకేతం అని మీరు భావిస్తున్నారు?
సమాజం విషయంలో వారందరికీ ఉన్నటువంటి బాధ్యతకు ఇది ఒక సంకేతంగా నేను భావిస్తూ ఉన్నాను. సమాజ నిర్మాణం మనందరి యొక్క బాధ్యత, మన అందరి యొక్క లక్ష్యం. అది వ్యక్తి నిర్మాణంతోనే సమాజ నిర్మాణం అనేటువంటిది సాధ్యమవుతుంది. వ్యక్తి నిర్మాణానికి ఇక్కడ ఒక కేంద్రంగా ఈ స్థానం పనిచేయబోతూ ఉంది. డాక్టర్ జీ వారి యొక్క ఉద్దేశాలు, వారి యొక్క లక్ష్యాలకి ఆధారంగా సంఘం ఈరోజు పనిచేస్తూ ఉంది. సంఘం యొక్క లక్ష్యం ఏమిటంటే సమాజాన్ని సంఘటితం చేయటం, సమున్నతమైనటువంటి స్థితికి తీసుకుని వెళ్ళటం, ఈ దేశాన్ని ధర్మాన్ని గౌరవించేటువంటి తరాన్ని తయారు చేయటం, దేశ ధర్మాల విషయంలో తన వంతు పాత్ర పోషించేటువంటి వ్యక్తులుగా ఈ సమాజాన్ని తీర్చిదిద్దడం అనేటువంటిది సంఘం యొక్క లక్ష్యం. దానికోసం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక అద్భుతమైనటువంటి కార్యాచరణకు పూనుకుంది. రేపటి తరం విద్యార్థులను తయారు చేస్తూ ఉన్నాము. ఈ ఆచార వ్యవహారాలను, సంస్కృతిని, సంప్రదాయాలను ప్రపంచ దేశాలకే కాకుండా రేపటి తరానికి అందించేటువంటి వారధులుగా ఉన్నటువంటి చిన్నారుల్ని తీర్చిదిద్దేటువంటివి దానికోసము వీళ్ళంతా కూడా ఇక్కడ సమావేశమయ్యారు.
స్మృతి మండలి భవన నిర్మాణం Bhoomi Pooja జరిగిన నేపథ్యంలో ఒక హిందూ ధర్మం ధర్మాన్ని ఆచరించే ఒక వ్యక్తిగా, ఒక నాయకుడిగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
ఇది ఒక్కటి కృషి కాదండి. ఇది ఇది యాక్చువల్గా ఒక పదకొండు ఎకరాల స్థలాన్ని ఆ ఇక్కడ మనకి వీళ్ళు అంటే భగవాన్ శ్రీ బాలసాయిబాబా ట్రస్ట్ చైర్మన్ రామారావు గారు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇది చాలా పెద్ద ల్యాండ్. ఇది నాకు తెలిసి దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద భవన నిర్మాణాలు ఇక్కడ వస్తాయి. ఒకటి కేశవ ఇంటర్నేషనల్ స్కూలు, మళ్ళా ఆర్ఎస్ఎస్ కార్యాలయము, అలాగే ఆర్ఎస్ఎస్ కార్యాలయంతో పాటు ఇక్కడ హాస్పిటల్, హాస్టళ్ళు, ఇవి ఒకటే కాదు, ఈ ఈ ఏరియా చుట్టుపక్కల ఇది ఒక నదీ ప్రాంతము, మరియు పక్కనే ఆ అంటే కేసీ కెనాల్ ఆయకట్టు కూడా ఉంది. ఇక్కడ అంటే వాటర్ పుష్కలంగా లభిస్తుంది. ఇక్కడ అంటే ఈ ప్రాంతంలో నిజంగంటే అంటే ఆ ఇదొక ఇంతకుముందు బాలసాయిబాబా స్కూల్ అనేది ఉండేది, దాని పక్కన ఇది ఆ పదకొండు ఎకరాలతో ముందుకు వస్తుంది. చాలా పెద్ద ఎత్తున ఇది ఆ స్కూలు కానీ ఆర్ఎస్ఎస్ కార్యాలయం కానీ నిర్మాణం కాబోతుంది. దీనికి గాను మన టీజీ గారు ఒక కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. దాంతోపాటు మరో కోటి కూడా ఇస్తామని ఇప్పుడు మనకి ప్రకటించడం జరిగింది. వారితో పాటు అందరూ చేయి చేయి కలిపి ఇక్కడ అతిపెద్ద కార్యాలయంలో అంటే మనం ఒక్కటే కాదు, విదేశాల్లో కూడా అంటే మన వంతు ఎవరన్నా అక్కడి నుంచి కూడా మనం మాక్సిమం ట్రై చేసి ఇక్కడ విరాళాలు అందించాలని కోరుకుంటున్నాము. అంటే ఇక అంటే దీని దగ్గరలోనే ముందర ఆ బీజేపీ కార్యాలయం కూడా త్వరలో వస్తుంది, దాంతోపాటు కూడా ఇది వస్తుంది. సో ఈ ఏరియా అంతా సస్యశ్యామలంగా ఆ ఎన్నికలు కూడా ఆ స్కూల్ కూడా పెద్ద యూనివర్సిటీ కూడా రాబోతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున అంటే మనం కూడా సపోర్ట్ చేసుకుంటూ ఇది నిర్మాణానికి భాగమే పెద్ద ఎత్తున ముందరికి తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.
కేశవ స్మృతి మండలికి దాదాపుగా పది ఎకరాల స్థలాన్ని విరాళం ఇచ్చిన స్థల దాత అంటే బాలసాయిబాబా సెంట్రల్ ట్రస్ట్ నుంచి స్థలాన్ని దానం ఇచ్చిన స్థలదాత రామారావు మనతో ఉన్నారు. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ రామారావు గారు నమస్తే అండి. సార్, మీరు పది ఎకరాల వరకు ఈ స్థలాన్ని విరాళం ఇచ్చారంటారు, ఇది వాస్తవం అండి?
భగవాన్ శ్రీ బాలసాయి బాబా సెంట్రల్ ట్రస్ట్ వారి అధీనంలో ఉన్నటువంటి ఈ భూమి ఏదైతే ఉందో మునగాలపాడు గ్రామంలో మన స్కూల్ పక్కనే, దీనికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు Keshava Smruthi Mandali ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాల కోసమని పది ఎకరాల స్థలాన్ని మనం గిఫ్ట్ డీడ్ చేయటం జరిగింది. వాళ్ళకి ఈ యొక్క ప్రాంగణంలో వాళ్ళు ఆర్ఫనేజ్ కానీ, తర్వాత skill development centre, science centre, school కూడా ఒకటి ప్రజలందరికీ ఉచితంగా ఉపయోగపడే విధంగా చేయబోతున్నారని కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీద ఉన్నటువంటి వాళ్ళ యొక్క కార్యక్రమాలు కానీ వాళ్ళ మీద ఉన్నటువంటి నమ్మకం సద్వినియోగం అవుతుంది ఈ ఈ భూమి అనే ఉద్దేశంతో.
అవసరమైతే మరో ఐదు ఎకరాలు సైతం ఇస్తానని మీరు హామీ ఇచ్చారు.
అవసరమైతే ఏం మనకి ఇక్కడ చాలా స్థలం ఉంది కాబట్టి ఏదైనా ప్రజల కొరకు ఉపయోగపడేదే కాబట్టి తప్పకుండా చేసిస్తూ ఉంటాం.
Keshava Smruthi Mandali నూతన భవన సముదాయ నిర్మాణానికి Bhoomi Pooja కార్యక్రమానికి కార్యక్రమానికి ప్రముఖ విద్యాసంస్థల అధినేత డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి హాజరయ్యారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ Bhoomi Pooja కార్యక్రమానికి పెద్ద ఎత్తున హిందూ బంధువులందరూ హాజరయ్యారు. ఇది దేనికి సంకేతం అని మీరు భావిస్తున్నారు?
ఒకటి, అందరినీ ఎడ్యుకేట్ చేయడం అనేది సమాజం యొక్క బాధ్యత. ఒకనాడు ఎడ్యుకేషన్ లేకనే భారతదేశం బాగా వెనుకబడిపోయింది. అనేక మంది విదేశీ పాలకులు చాలా సులభంగా భారతీయులను ఓడించగలిగారు, వాళ్ళ గ్రిప్లోకి తెచ్చుకోగలిగారు. స్వతంత్రాన్ని కోల్పోవడానికి కూడా ఎవరికీ విద్య లేకపోవడం ప్రధాన కారణం. ఈరోజు రాజకీయ నాయకులు కూడా నిజానికి కొన్ని తప్పులు చేస్తున్నారు. విద్య మీద పెట్టుబడి పెట్టకుండా అనేక పనికిమాల ప్రోగ్రామ్స్కు వాటికి డబ్బులు విపరీతంగా వేస్ట్ చేస్తున్నారు. నిజానికి ఒక వ్యక్తిని విద్యావేత్తగా తయారు చేస్తే ఎంత గొప్పగా తయారవుతాడు అనే దానికి నేను కూడా ఒక ఉదాహరణ. నేను ఒక పల్లెటూరులో పుట్టాను. మా ఊరికి కరెంట్ లేదు ఆనాడు, బస్సు లేదు, రోడ్డు లేదు, హై స్కూల్ లేదు, ఈవెన్ పోస్ట్ ఆఫీస్ కూడా లేదు. అలాంటి చిన్న ఊరు నుంచి మా తల్లిదండ్రులు ముందు చూపుతో నన్ను మా ఎల్డెస్ట్ బ్రదర్ని ఇద్దరిని కూడా భారీగా చదివించి ఇద్దరిని డాక్టరేట్లను చేసి చేశారు. ఈరోజు నేను ఎన్నో ఊర్లను దత్తత తీసుకునే పరిస్థితిలో ఉన్నాను. మీకు తెలుసు, ఇటీవల చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి దత్తత గురించి పీ ఫోర్ గురించి ఆలోచించినప్పుడు కలెక్టర్ గారికి మొదటగా గుర్తొచ్చిన పేరు కేవి సుబ్బారెడ్డి. వారు స్వయంగా ఫోన్ చేసి దత్తత ఎంతమంది తీసుకుంటారు అంటే మీరు ఎంతమందిని తెచ్చినా తీసుకుంటాను అని చెప్పారు. మరి ఒక కుటుంబానికి రెండు లక్షల చొప్పున ఇవ్వడమే కాకుండా నాలుగు సంవత్సరాల పాటు వారిని <clears throat> పురోభివృద్ధి వైపు నడిపేదానికి ఏం సాధ్యం చేసింది అంటే ఖచ్చితంగా చదువే. అలాంటి చదువును ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత కూడా చాలామందికి ఉంది. ఎందుకంటే సమాజంలో ఎంతోమంది వెనకబడి ఉన్నారు, పేదలు ఉన్నారు, ఏ రెండు పూట్ల సరిగా తిండి దొరకని వాళ్ళు కూడా ఉన్నారు. మరి కష్టించినా కూడా ఎలాంటి సుఖశాంతులు పొందలేని వారికి ఈ సంస్థ అంటే ఆర్ఎస్ఎస్ బేస్డ్ ఈ సంస్థ ఈరోజు ముందుకు రావడం, వీళ్ళని చదివించే ఆలోచన చేయడం చాలా గొప్పగా ఉంది. యాక్చువల్గా అన్న అన్నపూర్ణ అమ్మ సేవా సమితి ఇంతకుముందు ఒక హాస్టల్ ఉండేది. హాస్టల్కు నేను కూడా రెండు సంవత్సరాలు సంవత్సరానికి ఇరవై ఐదు వేలు చొప్పున ఆ రోజుల్లో, ఇప్పుడు ఇరవై ఐదు వేలు అనేది చాలా తక్కువ ఉండొచ్చు విలువ, కానీ నేను దాదాపు పది పదహైదు ఏళ్ళ నాడే రెండు సంవత్సరాలు వరుసగా ఇరవై ఐదు వేలు చొప్పున ఇచ్చాను. సో ఇప్పుడు కూడా నా వంతు నేను ఈ సంస్థకే కాదు అన్ని సంస్థలకు తోడ్పాటు అందించడానికి సిద్ధంగా ఉన్నాను.
ప్రస్తుతం కర్నూలు జిల్లా భాజపా అధ్యక్షుడు రామకృష్ణ మనతో ఉన్నారు. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ రామకృష్ణ గారు చెప్పండి, ఈ Keshava Smruthi Mandali అన్న అనే భవన నిర్మాణం అన్నది దేనికి సంకేతంగా భావిస్తున్నారు మీరు?
ఈ యొక్క కార్యక్రమం తలపెట్టిన పెద్దలందరూ కూడా ఒక మంచి కార్యక్రమం అనుకున్నారు. ఎందుకంటే అనేక మంది పిల్లలు, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు, అనాథ పిల్లలను చేరదీసి ఇక్కడ ఆల్రెడీగా హాస్టల్గా వసతి ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా ఆసరాగా నిర్మించారు. దానికి గాను దాతలు ముందుకొచ్చి ఇంకా మీరు పెద్ద ఎత్తున చేయండి అని చెప్పి ఇక్కడ రామారావు గారు ఇక్కడ పది ఎకరాల దానం ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు ఏదైతే గొప్ప మనసుతో ఇచ్చారో దాన్ని డెవలప్మెంట్ చేయాలని మన యొక్క పెద్దలందరూ కూడా అనుకొని ఈ పెద్దలు ఈరోజు Bhoomi Pooja చేయడం జరిగింది. దీన్ని భారీ ఎత్తున డెవలప్మెంట్ చేసి అనేక మంది పేద పిల్లలకు విద్యార్థ విద్యార్థులకు అందరిని కూడా విద్య అందించే విధంగా పేదలకు, అనాథులకు, నిస్సహాయకులకు అందరికీ కూడా ఆదర్శంగా ఇది నిలబడాలని అనుకొని వాళ్ళు చేస్తున్నారు.
Keshava Smruthi Mandali పేరుతో ఇక్కడ ఎవరైతే పేద హిందూ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉచితంగా విద్యా సౌకర్యం కల్పించడం మరియు వాళ్ళకి హాస్టల్ వసతి కల్పించడం, ఇలాంటి గొప్ప కార్యక్రమం అది కర్నూలులో మొదలవడం అనేది దానికి శుభసూచకం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విరాళం ప్రకటించినటువంటి రామారావు గారికి ఎవరైతే ఉన్నారో బాలసాయిబాబా ట్రస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకా అనంతనాయుడు అనే అతనికి ఇచ్చారు వీళ్ళందరూ. అదేవిధంగా టీజీ వెంకటేష్ గారు కూడా కోటి రూపాయలు ప్రకటించారు ఈ యొక్క బిల్డింగ్కి. అనేక దాతలు స్వచ్ఛంగా విరాళాలకు వచ్చి స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ విరాళాలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమానికి ముందుకు రావడం అనేది చాలా సంతోషం. ఇలాంటివి ఇదే జిల్లాలోనే అనేక సిటీలో అయితేనేమి ఇంకా వేరే జిల్లాలో కూడా ఇటువంటి కార్యక్రమాలు మొదలయ్యి అందరూ సుఖంగా ఉండాలని కోరుతూ.
చెప్పండి, ప్రస్తుతం ఈ Keshava Smruthi Mandali అనేది హిందూ బంధువులకు ఏ విధంగా ఉపయోగపడుతుందని మీరు భావిస్తున్నారు?
హిందూ బంధువులకే కాదండి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన దేశంలో ఏదైతే సంస్కృతి సాంప్రదాయం ఉందో దీన్ని సక్రమంగా నడిపించే ఉద్దేశంలో ఈ ఈ ఇన్స్టిట్యూషన్ నడుస్తూ ఉంది. మీరు చెప్తున్నారు ఓన్లీ హిందూ మతానికే అన్నట్లు అడుగుతా ఉన్నారు. యాక్చువల్గా అన్ని మతాలు కూడా, క్రిస్టియన్ అవ్వచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, బౌద్ధ ఏదైనా కానీ అన్నిటి అన్ని మతాల కంటే పూర్వం నుంచి ఉన్నట్టు మతం హిందూ మతం. హిందూ మతం నుంచే ప్రతి మతం కూడా దాని ఆధారాలు బేస్ చేసి చేసుకుని ఏర్పడినటువంటి మతాలని నేను చెప్తున్నాను. సో ఈ ఈ ఇన్స్టిట్యూషన్ అంటే భారత జాతీయతను కాపాడే విధంగా పౌరులను ఏ విధంగా తయారు చేయాలి, భారతదేశ రక్షణ, దేశ సంస్కృతి ఉన్నతిని కాపాడడానికి ఏ విధంగా మనము పౌరులను తయారు చేయాలనేటువంటి విషయంలో ముఖ్య పాత్ర వహిస్తుందనే విషయం నేను తెలియజేస్తాను.
రోజు కర్నూలు నగరంలో ఆర్ఎస్ఎస్కు సంబంధించి ఒక నూతన భవన ప్రాంగం ప్రాంగణమును నిర్మిస్తా ఉన్నారు. అదేవిధంగా బాలబాలికలకు సపరేట్ హాస్టల్ వసతి మరియు వైద్య వై ఒక హాస్పిటల్ కూడా ఇక్కడ కట్టించడం జరుగుతూ ఉంది, దాదాపు పదకొండు ఎకరాల్లో. ఇందుకు సహకరించినటువంటి దాతలకు దాదాపు అరవై కోట్ల ప్రాజెక్ట్ అని అంటా ఉన్నారు. ఇంత పెద్ద ప్రాజెక్టు అంటే సౌత్ ఇండియాలోనే ఇదే పెద్దది అని చెప్పేసి అంటా ఉన్నారు.
ఇది ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమం చూస్తూ ఉంటే భారతదేశానికి పూర్వ పూర్వ వైభవం శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా ఆర్ఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో భారతదేశానికి పూర్వ వైభవం వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. భారతదేశ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార్య ఆచార పద్ధతులు, వ్యవహారాలు ఉట్టిపడేలాగా దాదాపు వెయ్యి మంది విద్యార్థులను, పేద విద్యార్థులను అభివృద్ధి చేసే క్రమం ఒక పెద్ద కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. ఇది మా కర్నూలు నగరానికి రావడం నాకు ఎంతో ఆనందకరంగా ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
మొత్తం మీద సోమవారం జరిగిన Keshava Smruthi Mandali నూతన భవన నిర్- సముదాయ నిర్మాణ కార్యక్రమానికి అయితే పె- పెద్ద ఎత్తున పలువురు హాజరయ్యారు. అంటే ఈ కార్యక్రమానికి హాజరైన హిందూ బంధువులందరూ కూడా తమ వంతుగా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున విరా- విరాళాలు ప్రకటించి తమలో ఐక్యతను చాటారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో నందకిషోర్, సుమన్ టీవీ, మునగాలపాడు గ్రామం నుంచి కర్నూలు ఉమ్మడి జిల్లాలో.